నాకు ఆడియన్స్ ఇంత రెస్పాన్స్ ఇస్తున్నారు, చాలా చాలా హ్యాపీ. ఇంకా థియేటర్ పెంచేస్తున్నారు. ఆ, మా ఫస్ట్ చిన్న మూవీ నెల థియేటర్ కొంచెం తక్కువ ఉంది, ఇప్పుడు థియేటర్ పెంచేస్తున్నారు. సో ఆ- అందరూ ఆడియన్స్కి ఈ రోజు నుంచి అందరూ అన్ని థియేటర్ వచ్చేస్తుంది. సంతోషం, ఎంజాయ్ చేయండి. Thanks, thanks, thanks. నా అబ్బాయి మూవీ ఇంత సంతోషమైన హిట్ ఇచ్చింది, చాలా thanks, thanks. ఆ అబ్బాయి ఆడ పర్ఫార్మెన్స్ చాలా బాగుంది చెప్తున్నారు, అదే నా హ్యాపీగా ఉంది. Thank you, thank you అండి. నెక్స్ట్ రణం. ఆ?
మీ ఎక్స్పెక్టేషన్ రీచ్ అయిందా?
నా ఎక్స్పీరియన్స్కి ఎక్కువైంది. ఉమ్, ఆ అబ్బాయికి ఎక్స్ట్రీమ్, నాకు నాకు మంచి పేరు వస్తుంది, నా అబ్బాయికి మంచి పేరు వచ్చింది. అబ్బాయి నా మంచి హీరో ఇస్తున్నారు ఇండస్ట్రీకి అటువంటి టాక్ వచ్చింది. అది నాకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఆ డెబ్యూట్ ఫస్ట్ హీరో అలా లేదు, ఒక ఆల్రెడీ పది మూవీ చేసిన హీరోలా చేస్తున్నారు. మీరన్నీ చూసారు, ఎలా ఉంది?
మాస్టర్
ఫ్రాంక్గా చెప్పండి, అబ్బాయి ఎలా చేశాడు? Thank you, thank you అండి.
మాస్టర్ ఇప్పుడే సినిమా చూశాను, అద్భుతంగా ఉంది. నేను డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఒక ఫిఫ్టీన్ ఇయర్స్గా ఉన్నాను. మీ రణం మళ్ళీ గుర్తొచ్చింది. మాస్టర్ బ్యాక్ అదిరిపోయింది మాస్టర్. మీకు మంచి పేరు వచ్చింది, అప్పుడు పేరు మళ్ళీ వచ్చింది. అబ్బాయికి అయితే అద్భుతమైన పేరు వచ్చింది. ఓ మంచి హీరో మళ్ళీ దొరికాడు అనిపించింది. చాలా చాలా హ్యాపీగా ఉంది master. Thank you very much.